మైనార్టీ సోదరులందరికీ కూడా మీకు మీ కుటుంబాలకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి ఈసారి ఎన్నికల కోల్ రావడం వలన ప్రభుత్వం తరఫున ఏమి చేయలేకపోయినామనే విషయం మీ అందరికీ కూడా తెలుసు మరి రాబోయే రోజుల్లో మైనార్టీలను ప్రత్యేక దృష్టితో ఈ ప్రభుత్వం చూస్తుంది తప్పకుండా వెంట ఉంటుంది అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను ముఖ్యంగా ఈ పండుగ విశేషం నలభై రోజులు ఉపవాస దీక్షతో నిష్టతో ఉండి కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నలభై రోజులు ఉపవాస దీక్ష చేసి ఈ రోజుతో మీరు ఉపవాస దీక్ష విరమించుకొని పండుగ చేసుకుంటారు ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మీకు దేశ విదేశాల నుంచి ఉన్నటువంటి మైనారిటీ పెద్దలందరూ కూడా ఈ పండుగను జరుపుకోవడానికి అక్కడి నుంచి మీకు అన్ని రకాల సదుపాయాలు కల్పించడానికి వారు కూడా సహకారం అందించడం జరుగుతుంది మరి ఎంత కోటీశ్వరులైనా ఎంత పేదవాళ్ళైనా కూడా ఈ పండుగ సందర్భంగా అందరూ ఒక్క దగ్గరికి వచ్చి మరి మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ ఒకే పద్ధతిలో జరుపుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మరి ఈ ఈద్గాలో ప్రతిసారి కూడా నేను రావడం జరుగుతుంది ప్రతి వచ్చిన ప్రతిసారి మీ అందరూ కూడా నాకు మరి యొక్క గౌరవాన్ని ఇచ్చి మరి మీరు ప్రేమించి మీ యొక్క ఆశీర్వాదాన్ని ఇచ్చి పంపించడం జరుగుతుంది ఈరోజు ఒక ప్రత్యేక హోదాలో ఇక్కడికి నేను రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది మరి ఇప్పుడే పెద్దలు సోదరులు అఖిల్ పాషాభై ఆ బైక్ చాలా రోజు సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది ఎప్పుడు ఏది కూడా ఇక్కడ పబ్లిక్ లో ఎప్పుడు అడగలేదు ఆయన ఫస్ట్ టైం ఈజీగా ఏదైతే ఉందో ఫ్లోరింగ్ సరిగా లేదు సీసీ చేయాలని వాళ్ళు కోరారు హండ్రెడ్ పర్సెంట్ సీసీ చేపించే బాధ్యత నేను తీసుకుంటానని కార్యక్రమాలు ఎక్కడ ఇబ్బంది అయినా కూడా నేను ఇందులో మరి సహకరించి మీకు తోడ్పాటు అందించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు నేను ఇప్పుడు కూర్చొని అదే చూస్తా ఉన్నాను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ ముందటటువంటి మట్టి గారు అది అంటే అట్లీస్ట్ వాషింగ్ అనేది కూడా చేయకూడదు నాకు నిజంగా ముందు ఆలోచన అంటే నేను కార్పొరేషన్ వాళ్ళతో చెప్పి ముందు ఫ్లోర్ కూడా వాషింగ్ చేపించేదాన్ని మరి ఇంకా అట్లా జరగకుండా చూసుకుంటారని తెలియజేసుకుంటూ ఒకరిగా మీతో ఉండి మరి నమాజ్ లో పాల్గొని కార్యక్రమంలో పాల్గొని మరి అల్లాను మరి ఎంచుకునే అవకాశం నాకు రావడం అదృష్టంగా బాగుంటుంది మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రంజాన్ పండుగ మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని మీరే కాదు